Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు నేను చూపించబోయేది ఏటి పీతలు, సముద్రం పీతలు. ఏటి పీతలు అంటారు వీటిని. ఒక్కోసాట చాలా చాలా రకాలుగా పిలుస్తారు. ఇవి అయితే ఏటి పీతలు, పసి పీతలు. చూడండి ఎట్ట ఎక్కేస్తున్నాయో పీతలు, చాలా బాగుంటాయి. మా పద్దు తెప్పించుకున్నాడు ఈ పీతల కర్రీ వండుదామని. ఈ పీతలను చాలా రకాలుగా వండుకోవాలి. చూడండి ఎట్ట ఏటి పీతలు వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి. చూసారా, పీతలు వెళ్ళిపోతున్నాయి. మీరు తిన్నారా లేదా? ఎప్పుడైనా ట్రై చేశారా లేదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అవి వెళ్ళిపోతున్నాయి, తయారు చేయాలి కాబట్టి. నా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends. Yarlagadda Paddu Goud.